రాత్రి వానగా వచ్చింది, మొన్న నైట్ వచ్చిందండి అది. మొన్న మధ్యాహ్నం వచ్చి మెస్ డోర్ మీదకి ఇలా ఉంది, నేను బయటకు వస్తున్నాను. వస్తుంటే అది నన్ను చూసి ఇలా వంకర తిరిగింది. బాబు స్వామి పాము అదిగో మెస్ డోర్ ఎక్కుతుంది అని చెప్పి నేను లోనికి వెళ్ళిపోయానండి. మా స్వామి వచ్చేటప్పటికి జాయిగా దిగి అలా బాత్రూమ్ ఎత్తుకు వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి మళ్ళీ జాయిగా ఈయన బలుబు పెద్ద బలుబు పెట్టండి, చీకట్లో బాబు అది ఎటు నుంచి వస్తుందో నాకు తెలియదు, భయం వేస్తుంది అంటే మా స్వామి పెద్ద లైట్ పట్టుకుని వెళ్ళి పెడతాకి వెళ్ళేటప్పటికి పైనుంచి కిందకు దిగుతుంది.
పాలు పట్టించారా?
అందుకని వస్తుంది. కర్ర తెచ్చారు, కర్ర పట్టుకుని వెళ్ళారండి. వెళ్ళేటప్పటికి మళ్ళీ ఎందులో దూరేసింది కనపడలే. అక్కడ నుంచి పక్కనే చూస్తున్నారు, జాయిగా వస్తుంది. గిన్నెలో పాలు అక్కడ పెట్టన్నారు, పెట్టి లోనికి వెళ్ళిపోయింది. నేను భయం వేసి ఆయన ఏమో ఇలా వచ్చేసారు. వచ్చాక అది వచ్చి తాగి బెదిరేసేసారండి. బాబు ఇంట్లోకి వచ్చేద్దేమో కొట్టేయండి అంటే కొట్టకుండా బెదరేసారు, వెళ్ళిపోయింది. తాసుపాము కదండి, ఓ దెబ్బ ఎత్తి వదిలేమంటే మళ్ళీ పగట్టేద్దని భయం వేసి బెదరేయగానే వెళ్ళిపోయింది.
కాదమ్మా, పాము పాలు తాగిందా?
తాగి నిండా ఇస్తేనండి.
నువ్వే పెట్టావా, ఆయన పెట్టాడా?
నేనే ఇస్తానండి. గిన్నె అది రాకుండానే వస్తుందని చెప్పి అది పెట్టేసి లోపలికి వెళ్ళిపోయింది.
మొత్తం తాగేసిందా?
మొత్తం తాగలేదు, సగం తాగింది.